అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 11వ భాగం. రచయిత జానకి గారు. బిందు మీరెవరిని ఏ మాట అనివ్వరని తెలిసింది. చాలా మంచివారే, నేను అనుకున్నంత చెడ్డవారైతే కాదు. దేవ్ నవ్వుతూ, అయితే నన్ను చెడ్డవారనుకున్నారా? అవును, మధ్యాహ్నం మీ మాటలకే నాకు చాలా కోపం వచ్చింది. మీరు మెసేజ్ చేయకపోతే అందరి మగవాళ్ళలాగే అనుకున్నా, చాలా చాలా అనుకున్నాను, క్షమించండి. దేవ్ నవ్వుతూ, మీరు మాట్లాడడం నాకు మహాభాగ్యం. నాకు కుదరలేదని చెప్పాను కదా, అందుకే మెసేజ్ చేయలేదు. వాట్సాప్లో చేద్దాం అనుకున్నాను. ఈ టైంలో చేస్తే బాగోదు కదా అని ఫోన్ చేశాను. మీరు బైక్ మీద ఉన్నారా? కాదు, కార్లో కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాను. నాతో ఫోన్ మాట్లాడుతున్నారా? నేను ఫోన్ పెట్టేస్తాను, డ్రైవ్ చేస్తూ మాట్లాడకూడదని మీకు తెలియదా? ప్లీజ్ ఫోన్ పెట్టొద్దండి. ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యే నాకు మీరు అలా మాట్లాడుతూ ఉంటే చెప్పలేని ఆనందం. స్లోగానే డ్రైవ్ చేస్తున్నా, మీరు మాత్రం ఫోన్ పెట్టొద్దు ప్లీజ్. బిందు ఒంటరిగా ఫీల్ అయ్యే బదులు పెళ్లి చేసుకోవచ్చుగా అని అంటుంది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అంటాడు దేవ్. ప్రయత్నంలో ఉండడం ఏంటి? దేవ్ మాట మారుస్తూ, నచ్చిన అమ్మాయి దొరకాలి కదా అంటున్నాను అని అంటాడు. బిందు, నచ్చిన అమ్మాయి దొరకాలంటే మీ ప్రయత్నం మీరు చెయ్యాలి కదా. ఇప్పటికే అమ్మాయిలు దొరక్క చాలామంది అల్లాడిపోతూ ఉన్నారు, మీకు తెలుసా అని అంటుంది. దేవ్, అర్థం చేసుకునే అమ్మాయి దొరకాలంటున్నాను. ఉదయం ఆఫీస్లో ఒక అమ్మాయి ఉందంట కదా, తనెవరు అంటే అడగకూడదని అలా అడగాలనిపిస్తుంది. దేవ్, మా బాస్ కూతురు సోనాలి తన పేరు. నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటా. అదే రాజు చెప్పాడు, నీతో చాలా క్లోజ్గా ఉంటుందంట కదా. దేవ్ నవ్వేస్తూ, రాజు ఒక్క రోజులోనే ఇవన్నీ చెప్పాడా మీకు? ఒక్క నిమిషం చాలు అవతల వ్యక్తులు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి. అదేమి లేదు, తనకి ఇష్టం నాతో మాట్లాడడం, ఫ్రెండ్ అంతే. అవునా? అవును బిందు. ఇంకా డ్రైవింగ్లోనే ఉన్నారా? లేదండి, ఇంటికి వచ్చేసాను. సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు పడుకుంటారా? అవునా, నిద్ర వస్తోంది, పడుకుంటాను. సరే పడుకోండి, చాలా టైం అయింది కదా. ఇప్పటి వరకు నాకు కంపెనీ ఇచ్చినందుకు thanks. Thanks ఏం అవసరం లేదు, కానీ నీ thanks మీ దగ్గరే ఉంచుకో అంటుంది బిందు. సరే గుడ్ నైట్ అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. బిందు ఇప్పుడు వచ్చి ఏం తింటాడు? ఏమైనా పార్సల్ కట్టించుకోవచ్చు కదా, డబ్బు ఉంటే సుఖం ఉండదు అని అంటారు. డబ్బు లేకపోయినా కూడా సుఖం ఉండదు అని ఇప్పుడే అర్థమవుతోంది. ఎంత కష్టపడతాం లాస్ట్కి గుప్పుడు అన్నం గురించి అని ఆలోచిస్తూ దేవ్ ఫ్రెష్ అయి వస్తాడు. ఏం తిద్దాంలే పడుకుంటాను అని అనుకుంటూ బెడ్రూమ్లోకి వస్తాడు దేవ్. బిందు ఫోన్ చేస్తుంది మళ్ళీ దేవ్కి. దేవ్ లిఫ్ట్ చేస్తాడు. తిన్నారా అని అడుగుతుంది. అది ఇప్పుడు చేసుకొని తినాలి అంటే కష్టం, నా వల్ల కాదు బిందు, బాగా అలసిపోయాను అని అంటాడు. ఫ్రిడ్జ్లో పాలున్నాయా అంటుంది బిందు. ఉన్నాయి. అయితే మీరు ముందు ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి. దేవ్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పాలు తీసి, బిందు పాలు గిన్నెలో వేసి మరగపెట్టండి. దేవ్ పాలు మరగపెడతాడు. పాలు మరుగుతున్నాయి కదా, వాటిని పక్కన పెట్టండి, ఇప్పుడు మీరు బ్రెడ్ తీసుకోండి. బ్రెడ్ తినాలంటే కష్టం బిందు, పాలు తాగి ఊరుకుంటారా? నేను చెప్పింది మాత్రమే మీరు చేయండి. బిందు, బటర్ కానీ నెయ్యి కానీ ఉందా? బటర్ ఉంది. ఓకే, అయితే పెనం తీసుకొని స్టవ్ మీద పెట్టి బటర్ పెనంలో వేసి అది కొంచెం వేడైన తర్వాతే బ్రెడ్ని అందులో వేపండి. సరే అని పెనం పెట్టి బటర్ వేసి బ్రెడ్ ముక్కలు అందులో వేసి వేపుతాడు. బిందు, పాలు మరుగుతున్నాయా? ఆ మరుగుతున్నాయి. అయితే ఇప్పుడు అందులో షుగర్ వేయండి. ఆ వేసానైతే స్పూన్తో కలపండి. ఓకే కలిపాను. తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చాయా అని అడుగుతుంది. ఆ వచ్చాయి. అయితే అవి ప్లేట్లోకి తీసేయండి అని చెప్తుంది బిందు. ఆ తీసేశాను. ఇప్పుడు అయితే ఇప్పుడు జీడిపప్పును కూడా మీరు వేయించండి. దేవ్ అవి కూడా గోల్డెన్ కలర్లోకి రావాలా అని అడుగుతాడు. వచ్చే అయితే ఇప్పుడు స్టవ్ కట్టేయండి అని చెప్తుంది. దేవ్ వచ్చాయని ఈ బ్రెడ్ ముక్కలు ఇప్పుడు పాలల్లో వేసి ముక్కలు అవ్వకుండా కలపండి, స్టవ్ కూడా కట్టేయండి అని చెప్తుంది. ఆ కట్టేశాను. సరే ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని జాగ్రత్తగా ఆ బ్రెడ్ పాలు కలిపినది బౌల్లో వేయండి. వేశాను. సరే ఇప్పుడు బిందు పైన జీడిపప్పును వేయండి. మీరు చెప్పినవన్నీ చేశానండి. ఇప్పుడు ఏం చేయాలి? మీరు చాలా ఇంటెలిజెంట్ అండి. ఎందుకండి? బిందు కోపంగా, ఎవరైనా ఫుడ్ రెడీ చేసుకున్నాక అది ఎప్పుడు తిందామా అని ఉంటుంది, కానీ ఇంత కష్టపడి చేసుకుని తినకుండా ఏం చేయాలని నన్ను అడిగితే నేనేం చెప్పాలి? దేవ్ నవ్వేస్తూ, కష్టమంతా మీది, నా గురించి ఇంత టైం వరకు ఉండి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పి నా ఆకలి తీరుస్తున్నారు కదా, అందుకు మీరే గొప్పవారు. అదేం లేదు, నాకు తెలిసిన చిన్న వంట, ఎప్పుడైనా మాకు తినాలనిపిస్తుంటే ఇదే చేస్తాను, సూపర్గా ఉంటుంది, మీరు త్వరగా తినండి, తర్వాత నాతో మాట్లాడుతుగా చెప్తుంది బిందు. సరే అని తింటూ ఉంటాడు దేవ్. తింటున్నారు కదా, ఎలా ఉందో చెప్పడం లేదు అని అంటుంది బిందు. దేవ్ అసలు మాటలు రావడం లేదు, ఎంత టేస్టీ ఫుడ్, నేను ఎప్పుడూ అసలు తినలేదు, నాకు మీరు పరిచయం చేసినందుకు మీకు ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు, అదే ఆలోచిస్తున్నా. బిందు నవ్వుతూ నోటితో చెప్పండి సరిపోతుంది అని అంటుంది. అవునా, నాకు తెలియదండి అని అంటాడు దేవ్. మీరు తింటే చాలు, నాకేమీ చెప్పనవసరం లేదు, మీకు నచ్చిందా లేదా అని చిన్న డౌట్. నాకు ఇష్టమైన మీకు నచ్చాలని రూల్ ఏం లేదు కదా, మీరు పాలు తాగడం ఇష్టం లేక బ్రెడ్తో ఇలా కూడా చేసుకోవచ్చని చెప్పాను అంతే అంటుంది బిందు. దేవ్ కళ్ళల్లో కన్నీళ్ళు, నా గురించి ఇంతగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారా అని. నీ ఫోన్ కాల్ నా జీవితాన్ని మార్చేసింది బిందు, నీ స్నేహం ఎప్పుడు వదులుకోను, నా లైఫ్ లాంగ్ నీతో జర్నీ చేస్తాను నా ప్రాణం ఉన్నంత వరకు. ఏంటంటే అంత పెద్ద మాటలు, ఎవరి జర్నీ ఎంతవరకు మనం రాసి తెచ్చుకోలేం కదా. ప్రామిస్ అది ఒక వాగ్దానం, ప్రతిదానికి ప్రామిస్ చేసేసి మధ్యలో వదిలేయడం కాదు, అది నిలబెట్టుకోవాలి, అది ఎంత కష్టమైనా సరే. అలా అయితేనే మాట ఇవ్వాలి. నా నుంచి ఒక వస్తువు దూరంగా ఉంది, అది వెతికే ప్రయత్నంలో ఉన్నా నేను. మీ నుంచి వస్తువు దూరంగా ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారని అడుగుతుంది బిందు. దేవ్ మాట మారుస్తూ, అదేమీ లేదులే, రేపు ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి, ఆ ప్రాజెక్టు మాకే రావాలని అంటున్నాను అంతే బిందు గారు అని మాట మార్చేస్తాడు దేవ్. బిందు అవునా, నాకు వేరేలా వినిపించిందిలేంటి, అమ్మో టైం చూడండి ఎంత అవుతుందో, 2 అయిపోతుంది. సరే ఇంకా నేను పడుకుంటాను, మీరు కూడా తినేసి పడుకోండి, ఉంటాను మరి. దేవ్ బిందు అని పిలుస్తాడు. బిందు ఆ చెప్పండి అంటుంది. ఏంటి Dev, thank you so much, ఇది ఒక చిన్న పదం కానీ నీకు చెప్పాలి, ఎప్పుడు ఇలాంటి టైంలో.
ఒంటరిగా ఫీల్ అవుతూ పడుకునేవాడిని. అసలు ఆకలి కూడా గుర్తుండేదే కాదు నాకు. బిందు, ఎన్ని పనులున్నా కూడా కడుపు మార్చుకోకూడదు. కడుపు నిండా తింటే కంటారా నిద్ర పడుతుందంటారు. మీరు ఎంత కష్టపడినా తినడం మానకూడదు కదా. ఆరోగ్యం పాడవుతే చూసేవాళ్ళు ఉండాలి కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మంచిది. ఇలా ప్రేమగా మాట్లాడే వాళ్ళు నాకెవరూ కనిపించలేదు. నా ఫ్రెండ్స్ ఉన్నారంటే నా కన్నీళ్ళు తుడుస్తారు. నా గుండెల్లో ఉన్న బాధని మాత్రం తీర్చలేదు. ఫస్ట్ టైం నీతో మాట్లాడితే నాకు బాధ కూడా లేదు. నేను ఇంకేదో సాధిస్తాననే ధైర్యం వచ్చింది. అది నీ వల్లనే అని చెప్పగలను. బిందు, మీరు ఎప్పుడూ కూడా ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి రావాలి. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఒక మంచి ఫ్రెండ్గా. నీకేమైనా కష్టం అనిపిస్తే ధైర్యంగా చెప్పండి. దేవ్, సరే ఇంకా పడుకోండి, చాలా టైం అయింది. నేనే కాదు నువ్వు కూడా అలసిపోయావు, పడుకో. మళ్ళీ ఉదయాన్నే ఏదో మీటింగ్ ఉంది అంటున్నావు కదా, గుడ్ నైట్ బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దేవ్ ఫోన్ వైపు చూస్తూ, అసలు నువ్వు ఎలా ఉంటావు, ఒకసారి కలిసి మాట్లాడొచ్చు కదా. నీకు కోపం ఎక్కువే, అలాగే మనసు కూడా చాలా మంచిది, పొగరు కూడా ఎక్కువ అనుకుంటా. నీతో మాట్లాడాలంటేనే భయమేస్తుంది. బిందు పడుకొని ఆలోచిస్తుంది, ఏమైనా దాస్తున్నాడా నా దగ్గర? ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ చెప్పలేకపోతున్నాడు. ఏమై ఉంటుంది అది? నన్ను కలవాలంటున్నాడు, మరి నాతో ఏం చెప్తాడు? నేనేమైనా అమ్మాయినా ఏంటి? దేవ్ మనసులో ఏదో ఉంది, అది ఎలాగైనా సరే తెలుసుకోవాలి. గోడవైపు చూస్తూ, ఈ వయసులో వాళ్ళు నయం చక్కగా పడుకుంటారు. లోకం తీరు ఎంత విచిత్రంగా ఉందో. వయసు పెరిగే కొద్ది రకరకాల ఆలోచనలు, మనశ్శాంతి లేకపోవడం, చిన్నపిల్లలా ఉంటేనే మంచిది అనుకుంటూ ఏ సమస్యలు రావు. తిన్నావా? ఇలా ఉంటే ఎంత బాగుందో లైఫ్. ఎందుకు భగవంతుడా పెద్దవాళ్ళని చేసావు మమ్మల్ని, ఇలా సమస్యలు తెచ్చిపెడతావు అనుకుంటుంది బిందు. ఆలోచిస్తూ నిద్రపోతుంది. ఉదయం అలారం మోగుతుంది 7:30కి. బిందు బద్ధకంగా లెగుస్తూ ఇంకా కొద్దిసేపు పడుకుంటే బాగున్ను, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి కదా, ఇప్పుడు కానీ లేవకపోతే పనులు అవ్వవని కష్టంగా లేస్తుంది. తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని కిచెన్ రూమ్లోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. బిందు వాళ్ళ అత్తయ్య మామయ్య కాఫీ ఇచ్చేసి గౌతమ్ని లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పి మళ్ళీ కిచెన్ రూమ్లోకి వచ్చి వంట చేస్తూ, అవును దేవ్ లేచారా? ఈరోజు ఏదో మీటింగ్ ఉందన్నారు. ఫోన్ తీసి మెసేజ్ చూస్తుంది. దేవ్ వెంటనే రిప్లై ఇస్తాడు, లేచాను, రెడీ అవుతున్నాను, మీరు లేచారా అని మెసేజ్ చేస్తాడు. ఒక ఫోటో పంపుతుంది. దేవ్ ఆశ్చర్యంగా, ఏంటి ఈరోజు పూజ చేశారా, హారతితో ఫోటో పంపారు? బిందు, ఈరోజు ఏదో మీటింగ్ ఉందన్నావు కదా, హారతి తీసుకో. ఫోటోని చూసి దేవ్ నవ్వుతూ, అలాగే మేడం, చెప్పారు కదా తప్పకుండా. దేవ్ ఆ ఫోటో చూస్తూ బిందు చేతుల్ని చూస్తాడు. బిందు, లేట్ అయిపోతుంది, నేను తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు మెసేజ్ చేస్తాను, ఇంట్లో అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు. బిందు గారు, మీరు నాకు అబద్ధం చెప్పారు కదా అంటాడు దేవ్. నేనేం అబద్ధం చెప్పాను? మీరు నల్లగా ఉంటానన్నారు కదా, మరి మీ చేతులేంటి తెల్లగా కనిపిస్తున్నాయి అని అడుగుతాడు. బిందు, దొరికిపోయాను, అది ఫోన్ వల్ల అనుకుంటా, అంతేకాని నేను బయట నల్లగానే ఉంటాను, చూడటానికి అస్సలు బాగోను. అవునా, ఫోన్లో కూడా నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారా? నాకు తెలియదే. మీ ఫోన్ ఏం కంపెనీ? బిందు నవ్వేస్తూ ఫోన్ కంపెనీ పేరు నాకు తెలీదు. ఓ, కంపెనీ పేరే తెలియదా? నాకు పనుంది, నేను తర్వాత చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది. బిందు నవ్వుకుంటూ దేవ్ చాలా తెలివైన అబ్బాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. తన పనులన్నీ పూర్తి చేసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది బిందు. పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. వాసు నుంచి ఫోన్ వస్తుంది. బిందు ఫోన్ లిఫ్ట్ చేసి, వాసు గారు ఈ టైంలో ఫోన్ ఏంటి? నేను ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నాను నీకు. ఏంటి ఇంటి దగ్గర? ఎప్పుడు వచ్చారు మీరు? నాకు ఫోన్లో కూడా చెప్పలేదు వస్తున్నానని. నిన్ను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. భలే వారండి, వస్తా అన్నారని తెలిస్తే డ్యాన్స్ క్లాస్కి సెలవు పెట్టేదాన్ని కదా. వాసు, కంగారేమీ లేదు, నువ్వు డ్యాన్స్ క్లాస్ పూర్తి చేసుకొని ఇంటికి రా. భలే వారే, మిమ్మల్ని చూడాలనిపిస్తోంది నాకు, సెలవు పెట్టి వచ్చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది. చిన్నపిల్లల అల్లరి మాత్రం పోలేదు నీకు బిందు అని అనుకుంటాడు వాసు. బిందు ఆనందంగా ఈరోజు మీకు సెలవు పిల్లలు, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తుంది. అక్క ఈరోజు సెలవు ఎందుకు, ఇంకా టైం ఉంది కదా, నా బాయ్ ఫ్రెండ్ వచ్చాడు కదా అందుకు. పిల్లలు నవ్వుతూ అంకుల్ వచ్చారా? సరే పిల్లలు, అక్క వెళ్ళండి అయితే అని అంటారు. బిందు పిల్లలు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, స్కూటీ నడుపుకుంటూ ఉంటుంది. దేవ్ నుంచి ఫోన్. బిందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి దేవ్. బిందు గారు డ్యాన్స్ క్లాస్ దగ్గర. అవును కానీ నేను ఇంటికి వెళ్తున్నా. ఈ టైంలో ఇంటికి వెళ్ళడం ఏంటి? వాసు గారు వచ్చారు, ఇంటికి వెళ్తున్నాను. అవునా, మరి ఉదయం చెప్పలేదు? నాకు కూడా తెలియదు. ఏంటి బిందు? దేవ్ నీకు తెలియకపోవడం ఏంటి? బిందు నిజంగా తెలియదు, ఆయన ఇందాకే ఫోన్ చేసి విషయం చెప్పారు. అవునా? దేవ్ అయితే మీకు మెసేజ్ చేయడానికి అవుతుందా? బిందు స్కూటీ ఆఫ్ చేసి అది అని అంటే అవ్వదా అయితే? నీతో మాట్లాడకుండా ఒక రోజు కూడా ఉండలేను. మరి ఏదో ఒక టైంలో అయినా మెసేజ్ చేయగలరా? బిందు కళ్ళల్లో కన్నీళ్ళు. నేను తర్వాత మెసేజ్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. కథ ఇంకా ఉంది. మరి వాసు వచ్చాడు కదా, వాసు ముందు కూడా బిందు దేవ్ ఇలాగే మెసేజ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారా? అసలు దేవ్ వెతుకుతున్న అమ్మాయి ఎవరు? బిందుకి దేవ్కి ఇంతకు ముందేమైనా పరిచయం ఉందా? అసలు బిందు మెడలో దేవ్ ఎందుకు తాళి కట్టాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.